Hello hi అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే మా చెల్లి హల్దీ ఫంక్షన్ అనమాట. మా ఇంట్లో చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికప్పటికి మా బాబాయ్ అనుకొని ఇలా చేసాము. ఇక్కడైతే పెళ్ళికి ఇంకా హల్దీ ఫంక్షన్కి టైం ఉంది, ఇంకా ఎవరు రాలేదు, వస్తున్నారు.
కట్టుకుంటుందండి విచిత్రం.
తన ఫంక్షన్కి తనే పూలు గుచ్చుకుంటున్నా అని చెప్తుంది అనమాట.
ఇంకా ఎవరు రాలేదు, కట్టుకుంటుంది ఆ పిల్లే.
నేను గుచ్చాను సగం, నేను వీడియో తీసుకుంటానంటే తను గుచ్చుతుంది.
హాయ్ చెప్పు.
తను వచ్చి మా సిస్టర్ అనమాట. మా పిన్ని వీడియో తీస్తున్నా చిన్నమ్మ అంటే నా మొహం బాగుందని పంచలేస్తుంది.
ఇటు చూడు చిన్నమ్మ.
మీకు ఫన్ కూడా ఉంటుంది అనమాట మా వీడియోస్లో. ఇంకా ఇంకా మా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారనుకుంటున్నాను. అలా అనుకుంటే నేను పెళ్లి వీడియోలో తప్పకుండా ఫన్ అనేది క్రియేట్ చేస్తానన్నమాట. Thank you for watching. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారండి నన్ను. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you very much.
Nani అడుగుచ్చపో పోపో
ఇంకా వచ్చేసి ఏంటంటే హల్దీ ఫంక్షన్కి ఇక్కడ రెడీ అయితే అయిపోయిందనమాట మండపం. తను రెడీ అవ్వటానికి లోపలికి వెళ్ళింది, ఇప్పుడు తీసుకొని వచ్చారనమాట.
పోనా కూర్చోపో పో.
ఫస్ట్ వాళ్ళ మేనత్తను వేరే పెద్దవాళ్ళ చేత పోయిస్తున్నారనమాట. మంగళ స్నానం అనేది చాలా బాగా జరిగింది. వీడియో అనేది వీడియోగ్రాఫరు వాళ్ళ బావగారే అనమాట. వాళ్ళ హస్బెండ్ కూడా వీడియోగ్రాఫర్ అనమాట. సాయంత్రం హల్దీ వాళ్ళు చేసుకోవాలంట, అందుకే మమ్మల్ని పగులైతే పెట్టేసుకోమని చెప్పారనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూర్చున్నారు.
ఏ పెట్టుకుందే సరిపోతుంది.
తను ఫస్ట్ మా బాబాయ్ కూర్చున్నారు, మా చెల్లి వాళ్ళ ఫాదర్ అనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ వదిన చుట్టాలన్నమాట.
ఓ వదినా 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 పో.
హల్దీ టైంకి కొంతమంది వచ్చారు, కొంతమంది వెనక ఉండిపోయారు. అందరికీ హల్దీ ఉందని చెప్పలేదనమాట, అందుకు కొంతమంది మిస్ అయ్యారు. లేకపోతే మా సిస్టర్స్ అందరూ వచ్చేసేవాళ్ళు. నా ఒక్కదానికే తెలుసు. కొంత కొంత అప్సెట్ అయ్యాం మా సిస్టర్ వాళ్ళు రాలేదని. కాకపోతే వాళ్ళు హల్దీ అయిపోయిన తర్వాత వచ్చారు. సాయంత్రం కొద్దిగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు హల్దీ ఫంక్షను.
కళ్ళు మూసేస్తున్నావు ఫోటోల్లో కూడా.
ఇంకా మా చెల్లి గురించి చెప్పాలంటే
కొన్నిటికే కళ్ళు ఎర్రబడ్డాయి.
వెనక్కి రారా. ఒకసారి ఇటు చూడరా.
ఏం లేదు. ఇక్కడ మా మాటలు వినిపిస్తూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్లో కూడా. ఇక్కడ నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట.
ఈ పిల్లలు ఈ ఆట ఆడే పెట్టలేదేమో.
ఫోటోల కోసం తను అల్లాడిచ్చారు, తన్ని చాలా ఇబ్బంది పడింది. Thank you for watching. Please like and subscribe my channel.